హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము తెలంగాణ దావత్ మటన్ కర్రి చేసుకుందాము. చాలా బాగుంటుంది. ఎక్కువ తెలంగాణలో కొన్ని డిస్ట్రిక్ట్స్లలో, విలేజెస్లో ఫంక్షన్స్ అయితే వాళ్ళు మటన్ కర్రీ ఇలా చేస్తారు. బగారా రైస్ తోటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఆంధ్ర తెలంగాణ అని ఏది లేదు, ఎక్కడ టేస్ట్ ఉంటే అక్కడ తినేస్తాము మనము. అయితే ఇది కొంచెము స్పెషల్గా ఉంటుంది ఈ మటన్ కర్రీ. అది ఎలా చేయాలో మనం చూద్దాము. అయితే ఫస్ట్ మనం వాళ్ళంటే కట్టెల పొయ్యి మీద చేస్తారు కాబట్టి ఎక్స్ట్రా ఎక్స్ట్రా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మనం ఇంట్లో స్టవ్ మీద కదా చేసి కుక్కర్ పెట్టుకొని కొంచెం నూనె ఎక్కువగానే పడుతుంది, నూనె వేసుకొని అన్ని హోల్ స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. వేసుకొని ఉల్లిపాయలు సన్నగా తరిగి అవి కూడా వేసుకోవాలి. వేసుకొని వాటిని కొంచెము మామూలుగా కాకుండా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వీటిని వేయించుకోవాలి. మామూలుగా మనం మీడియంగా వేయించుకుంటాం కదా, దీనికి కొంచెం డార్క్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకొని దాంట్లోకి అల్లం వెల్లుల్లిపాయ, మనం మటన్ ఎంత తీసుకుంటామో దానికి తగ్గట్టుగా అల్లం వెల్లుల్లిపాయ వేసుకొని దాన్ని కూడా ఈ నూనెలో బాగా వేయించుకోవాలి. నూనెలో వేయించేసరికి అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ అంతా చాలా బాగా వస్తుందన్నమాట. తర్వాత మనము మటన్ శుభ్రంగా కడిగి నీళ్ళు వడకట్టేసి ఆ మటన్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపి ఆ నీరంతా పోయేంత వరకు కాసేపు స్టవ్ అలానే ఉంచుకోవాలి. నీళ్ళు ఉన్నప్పుడే ఉప్పు కారం వేయకూడదు, అందులో ఉన్న నీళ్ళన్నీ ఎగిరిపోవాలన్నమాట. మనం తాలింపులో కంపల్సరీగా ఇందులో మామూలుగా హోల్ స్పైసెస్ ఇస్తాం కదా, వాటితో పాటు బిర్యానీ ఆకు, జాపత్రి, కొంచెం జాజికాయ, ఇంకా మరాఠీ మొగ్గ అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా వేసుకోవాలన్నమాట. అప్పుడే మనకు ఆ ఫ్లేవర్ వస్తుంది. తర్వాత వచ్చేసి దీనికి సరిపడా కారము, ఉప్పు, పసుపు అన్నీ వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకొని కాసేపు దాన్ని నూనెలో మగ్గించుకోవాలి. ఈ పొళ్ళన్నీ నూనెలో బాగా వేగితేనే మనకి మంచి ఫ్లేవర్ ప్లస్ టేస్ట్ వస్తుందన్నమాట. అయితే ఇది మాత్రం జ్ఞాపకం పెట్టుకోండి, తాలింపులో బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, జాజికాయ, జాపత్రి అన్నీ కొంచెం కొంచెం వేసుకోవాలి, ఎక్కువ కాదు మన మటన్ని బట్టి. తర్వాత టమాటాని కోసుకొని టమాటాని వేసుకొని కలుపుకోవాలి. అన్నీ వేసుకుంటాం కదా, ఉప్పు, కారం, పసుపు అవన్నీ వేసుకున్నాక కలిపి కొంచెం వాటర్ పోసుకొని లిడ్ పెట్టేసుకోవటమే. పెట్టుకొని మీ కుక్కర్కి ఎన్ని విజిల్స్ వస్తాయో తెలుసు కదా, అన్ని విజిల్స్ రానిచ్చి మటను ఉడికించుకోండి. ఉడికించుకొని తీయండి. మూత మూత తీస్తే మనకి మటన్ అంతా చక్కగా ఉడికిపోతుంది, టమాటా కూడా ఉడికిపోతుంది. అయితే దీనికి స్పెషల్గా ఒక పేస్ట్ చేసుకుంటాం. అది చాలా ఇంపార్టెంట్. దీనికి గసగసాల చాలా ఇంపార్టెంట్. ఒక టూ స్పూన్స్ గసగసాల వేయాలి ఒక హాఫ్ కేజీ మటన్కి. అయితే ఓన్లీ గసాల ఎండు కొబ్బరే వేస్తారు వాళ్ళు, వేరే ఏమి వేయరు. నేను మనకి ఇంట్లో ఎక్స్ట్రా టేస్ట్ కావాలని కొన్ని మెలాన్ సీడ్స్, కొంచెం బాదం తీసి వాటర్లో నానబెట్టాను. ఎండు కొబ్బరి వేయించుకోవాలన్నమాట. ఇందులో కంపల్సరీగా ఎండు కొబ్బరి వేయించుకోవాలి, గసగసాలు కూడా వేయించి వాటర్లో నానబెట్టుకోవాలి. ఈ రెండు ఉంటే చాలు, మిగతా ఏమీ అవసరం లేదు. వీటిని పేస్ట్ చేసుకోవాలి. పాతకాలంలో కంపల్సరీగా కర్రీస్లలో గసగసాలు, ఎండు కొబ్బరి వేసుకునేవాళ్ళు. ఈ తర్వాత తర్వాత మనకి బాదము, కాజు పేస్ట్ ఇవన్నీ వచ్చాయన్నమాట. మనకి వేసుకొని ఇది మంచి క్రీమీగా పేస్ట్ చేసుకోవాలి. చేసుకొని మన మటన్ ఉడుకుతుంది కదా, ఉడికినాక ఈ పేస్ట్ అంతా అందులో వేసుకోవాలి. మటన్ ఒకసారి చెక్ చేసుకుందాము. చేసుకొని ఈ పేస్ట్ ఉంది కదా, మంచి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలన్నమాట. వేసుకొని బాగా కలుపుకోవాలి. అయితే ఫంక్షన్స్లలో చాలా గ్రేవీగా, చాలా లూజ్ లూజ్గా ఉంటుంది కర్రీ. అంటే కొంచెం ఎక్కువ ఇట్లా బాగా కలుపుకుంటారు కదా కొందరు, అందుకనే గ్రేవీ కొంచెం లూజ్గానే ఉంటుంది. మనం ఇంట్లో కాబట్టి చూడండి ఇప్పుడు ఎంత లూజ్ ఉందో అలా లూజ్గా ఉంటుంది. కాకపోతే మనము ఇంట్లో అంత లూజ్గా ఇష్టపడరు కాబట్టి దీన్ని కొంచెం సేపు ఉడికించుకుంటే కొంచెం కూర దగ్గరకు అవుతుంది, గ్రేవీ చిక్కబడుతుంది అన్నమాట. ఇది అయిపోయినాక దీంట్లో గరం మసాలానే వేసుకోవాలి. జీరా పౌడర్ అవన్నీ వేయకూడదు అనమాట. కంపల్సరీగా పుదీనా వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి. కంపల్సరీగా ఇందులో కొబ్బరి, గసాలా, పుదీనా, జాజికాయ, జాపత్రి, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, స్టార్ అనేసి అవి కంపల్సరీగా అనమాట. అప్పుడే ఆ టేస్ట్ వస్తుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్.